హలో, గుడ్ ఈవినింగ్ అందరికీ. Welcome back to Nethra's competitive Zoology. So ఈ వీడియోలో మనం కణ నిర్వర్తిత రోగనిరోధకత గురించి డిస్కస్ చేసుకుందాము. సో దీన్నే మనం ఇంగ్లీష్లో సెల్ మీడియేటెడ్ ఇమ్యూనిటీ అని కూడా అంటాము. సో టీ లింఫోసైట్ల చర్య వల్ల జరిగే రోగ నిరోధక అనుక్రియలను కణ నిర్వర్తిత రోగ నిరోధకత అని అంటారు. సో ఇక్కడ ప్రతి దేహాలు కాకుండా టీ లింఫోసైట్లు ఇక్కడ పాల్గొంటున్నాయి. సో దీని ద్వారా వచ్చేటువంటి, దీని వల్ల జరిగేటువంటి చర్యలన్నింటినీ కూడా కలిపేసి మనం కణ నిర్వర్తిత రోగ నిరోధకత అని అంటాం అన్నమాట. ఈ విధానంలో టీ లింఫోసైట్లు దేహంలోని మార్పు చెందిన స్వీయ కణాలపై దాడి చేసి నిర్మూలిస్తాయి. ఇక్కడ మార్పు చెందిన స్వీయ కణాలంటే ఎవరంటే వైరస్ కానీ, బ్యాక్టీరియా కానీ, ఇతర సూక్ష్మజీవులతో సంక్రమించినటువంటి కణాలను స్వీయ కణాలు, మార్పు చెందినటువంటి స్వీయ కణాలు అని అంటాం. ఇక్కడ చూడండి, సాంక్రమిక కణాలు, క్యాన్సర్ కణాలు, వ్యాధిగ్రస్త కణాలనే మనం మార్పు చెందినటువంటి స్వీయ కణాలు అని అంటాం. వీటిపై ఏం చేస్తున్నాయి? టీ లింఫోసైట్లు దాడి జరిపి నాశనం చేస్తున్నాయి అన్నమాట. అంతేకాకుండా కణ నిర్వర్తిత రోగ నిరోధకత దేహంలోని స్వపర కణాలను గుర్తిస్తుంది అనమాట. సో బయట నుంచి మన కణాలు, మన దేహంలోని కణాలేవి, వేరే కణాలేవి, అలా వాటిని స్వ మరియు పర అని రెండింటిని ఇదేం చేస్తుంది? కణ నిర్వర్తిత రోగ నిరోధకత కణ టీ లింఫోసైట్లు ఏం చేస్తున్నాయంటే మన కణాలేవి, బయట నుంచి వేరే కణాలేవి అని గుర్తుపడుతున్నాయి. మనం సాధారణంగా గమనించే అంటు తిరస్కరణ కూడా ఈ రోగ నిరోధకత చర్య వల్లనే జరుగుతుంది. అంటే అంటు తిరస్కరణ అంటే ఏంటి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ వేరే ఇప్పుడు బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి కదా, రక్త మార్పిడి ఇలాంటి కేసెస్లో ఏమవుతూ ఉంటుందంటే వేరే వేరే కణాలు మన బాడీ, ఇప్పుడు ఎర్ర రక్త కణాలు వేరే వాళ్ళ నుంచి వచ్చినాయి అనుకోండి, మన ఎర్ర రక్త కణాలు వాళ్ళ ఎర్ర రక్త కణాలు వేరు వేరు, ఇది మనవేవి వేరే వాళ్ళవి ఎవరివి, ఇలా స్వపర అని ఈ రోగ నిరోధకత ఏం చేస్తుంది, గుర్తిస్తుంది అనమాట. ఇన్ కేస్ ఒకవేళ మనది మనం వేరే వాళ్ళతో అంటే మనతో మ్యాచ్ కానటువంటి పర్సన్ నుంచి మనం రక్తం కానివ్వండి లేదా ఏదైనా అవయవాన్ని కానీ మార్పిడి చేసుకున్నామంటే ఖచ్చితంగా ఏం చేస్తాయి అంటే ఇవన్నీ కూడా వచ్చేసి ఈ కణ నిర్వర్తిత రోగ నిరోధకత ఏం చేస్తుందంటే వాటిని తిరస్కరిస్తుంది అన్నమాట, అంటే యాక్సెప్ట్ చేయదన్నమాట. సో అది కూడా దేని వల్ల జరుగుతుంది అంటే ఈ కణ నిర్వర్తిత రోగ నిరోధకత నుంచి జరుగుతుంది అన్నమాట. సో టీ కణాల గురించి మాట్లాడినట్లయితే, సో టీ లింఫోసైట్లు టీ లింఫోసైట్లు కణ నిర్వర్తిత రోగనిరోధకతలో ఈ కణ నిర్వర్తిత రోగనిరోధకతలో ముఖ్యంగా పాల్గొనేటువంటి కణాలు ఏవి అంటే టీ లింఫోసైట్లు అనమాట. వీటిని టీ కణాలని కూడా అనొచ్చు. సో ఎక్కడ పుడతాయి అంటే అస్థి మధ్యలోని మూల కణాల నుంచి ఏర్పడతాయి. అక్కడ నుంచి థైమస్ గ్రంథిలోకి వెళ్ళిపోయి అక్కడ పరిపక్వతకు వస్తాయని మనం ఆల్రెడీ డిస్కస్ చేసుకున్నాం అనమాట. తర్వాత మళ్ళీ అక్కడ నుంచి ద్వితీయ లింఫాయిడ్ అవయవాలకు వెళ్ళిపోయి, ద్వితీయ లింఫాయిడ్ అవయవాలు ఏవి అంటే ప్లీహము, శోషరస కణుపులు ఇక్కడ వెళ్ళిపోయి ప్రభావిత టీ కణాలుగా మార్పు చెందుతాయి అన్నమాట. ఈ టీ కణాలు రెండు రకాలు. ఒకటి వచ్చేసి టీ హెల్పర్ కణాలు, దాన్ని మనం టీహెచ్ కణాలు అని అంటాము. ఇంకొకటి వచ్చేసి సైటోటాక్సిక్ కణాలు అనమాట. సో ఇవి రెండు కూడా మనకు ఉంటాయి. సో రెండు రకాల టీ కణాలు, టీ హెల్పర్ కణాలు, టీ సైటోటాక్సిక్ కణాలు అనమాట. ఈ రెండింటి కణత్వచం ఉపరితలంపై ద్వంద్వ గ్రాహకాలు ఉంటాయి. ఈ రెండు కణాలు అంటే టీ హెల్పర్ కణాలు కానివ్వండి లేదా టీసీ కణాలు కానివ్వండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఒక టీ హెల్పర్ కానీ లేదా టీసీ కణం అని అనుకోండి. వీటి మీద రెండు గ్రాహకాలు ఉంటాయి. వీటి యొక్క ఉపరితలం పైన రెండు ద్వంద్వ అంటే ఏంటి, రెండు గ్రాహకాలు ఉన్నాయి. వీటిలో ఒకటి ఎంహెచ్సి ప్రోటీన్. ఈ రెండిట్లో ఒకటి ఏది అంటే ఎంహెచ్సి. ఎంహెచ్సి అంటే ఏంటి, మేజర్ హిస్టోకంపాటబిలిటీ కాంప్లెక్స్. ఇంకొకటి వచ్చేసి మనకు ప్రతి జనకాన్ని ఒకటి ఎంహెచ్సి ప్రోటీన్ ఉంటుంది, రెండవది వచ్చేసి ప్రతి జనకాన్ని, ఇంకొకటి వచ్చేసి ప్రతి జనకాన్ని గుర్తించేటటువంటి గ్రాహకం ఉంటుందన్నమాట. రెండు. సో టీ కణ గ్రాహకం ఒకటి, రెండింటిని కలిపి ప్రతి జనకాన్ని గుర్తించేటువంటి గ్రాహకము ప్లస్ ఎంహెచ్సి, ఈ రెండింటిని కలిపి ఏమంటామంటే మనము టీ కణ గ్రాహకం. రెండింటిని కలిపి టీ కణ గ్రాహకం అని అంటాం. ఇంగ్లీష్లో అయితే టీ సెల్ రిసెప్టార్ అని అంటాం. దీనిలోని ఎంహెచ్సి ప్రోటీన్లు రెండు రకాలు. ఈ ఎంహెచ్సి ప్రోటీన్లు వచ్చేసి మనం మానవుల్లో ఉండేటువంటి ఎంహెచ్సి ప్రోటీన్లను హెచ్ఎల్ఏ అని అంటాం. అంటే హ్యూమన్ ల్యూకోసైట్ యాంటీజెన్ ప్రోటీన్ అనమాట. Human leucocyte antigen protein. ఇవి రెండు రకాలు. క్లాస్ 1 ఒకటి, క్లాస్ 2 ఒకటి. ఒకసారి మళ్ళీ డీటెయిల్గా టీ కణాల గురించి వివరిస్తాను. సో కణ నిర్వర్తిత రోగ నిరోధకతలో పాల్గొనేటువంటి కణాలు ఏవి అంటే టీ లింఫోసైట్లు. ఇవి ఎక్కడ పుడతాయంటే అస్థి మధ్యలోని మూల కణాల నుంచి పుట్టి అక్కడ పుట్టి తర్వాత థైమస్ గ్రంథికి వెళ్ళిపోయి పరిపక్వతకు వస్తున్నాయి. ఆ తర్వాత ద్వితీయ లింఫాయిడ్ ఆర్గాన్స్, ద్వితీయ లింఫాయిడ్ అవయవాలైనటువంటి ప్లీహము, శోషరస కణుపుల్లోకి వెళ్ళిపోయి ఇది మార్పు చెందుతూ ఉంది, ప్రభావిత టీ కణాలుగా మార్పు చెందుతూ ఉంది. ఈ టీ కణాలు రెండు రకాలు, టీ హెల్పర్ కణాలు, టీ సైటోటాక్సిక్ కణాలు. రెండు కణాల మీద రెండు గ్రాహకాలు ఉంటాయి. అందులో ఒకటి వచ్చేసి ఎంహెచ్సి ప్రోటీన్. ఎంహెచ్సి అంటే మేజర్ హిస్టోకంపాటబిలిటీ కాంప్లెక్స్ అని అంటాం. ఇంకొకటి వచ్చేసి ప్రతిజనకాన్ని రిసీవ్ చేసుకునేటువంటి గ్రాహకం. ఓకేనా? ఈ రెండింటిని కలిపే మనం ఏమంటామంటే టీ కణ గ్రాహకం అని అంటాం. సో అంతేకాకుండా మానవుడిలో ఉన్నటువంటి ఎంహెచ్సి సంక్లిష్టాన్ని మనం ఏమంటామంటే హ్యూమన్ ల్యూకోసైట్ యాంటిజన్ ప్రోటీన్ అంటాం, అంటే HLA. ఇవి రెండు రకాలు, క్లాస్ 1 ఒకటి, క్లాస్ 2 ఒకటి. క్లాస్ 1 చూసినట్లయితే ఎక్కడ ఉంటుందంటే ఎంహెచ్సి క్లాస్ 1 ప్రోటీన్లు వచ్చేసి మనకు టీసీ కణాల మీద ఉంటాయి. రెండు రకాల టీ కణాలు ఉన్నాయి కదా, టీసీ కణాల మీద ఎంహెచ్సి క్లాస్ 1 ప్రోటీన్ ఉంటుంది. ఇవి దేహంలోని కేంద్రక సహిత అంటే కేంద్రకం ఉన్నటువంటి కణాల త్వచంపై ఉపరితలంపై ఉంటాయి. ఎంహెచ్సి ప్రోటీన్లు ఎక్కడ ఉంటాయి, క్లాస్ 1 ప్రోటీన్లు ఎక్కడ ఉంటాయంటే దేహంలోని కేంద్రకం కలిగినటువంటి కణాల ఉపరిత్వచంపై ఉంటాయి. నెక్స్ట్ క్లాస్ 2 ప్రోటీన్లు వచ్చేసి టీ హెల్పర్ కణాల మీద ఉంటాయి. ఈ స్థూల భక్ష కణాలు బి కణాల త్వచ ఉపరితలంపై ఉంటాయి అన్నమాట. సో ఇవన్నీ కూడా ఈ ప్రోటీన్లను ఎంహెచ్సి ప్రోటీన్లను వచ్చేసి మానవుల్లో ఉన్నటువంటి ఆరవ క్రోమోజోమ్ పైన ఉన్నటువంటి జన్యువులు ఏం చేస్తాయి, ఈ ప్రోటీన్లను ఉత్పత్తి చేస్తాయి అన్నమాట. మొత్తం మానవుల్లో 22 జతల 23 జతల క్రోమోజోములు ఉంటాయి. అందులోని 6వ జత క్రోమోజోముల మీద ఉన్నటువంటి జన్యువులు ఏం చేస్తున్నాయి, ఎంహెచ్సి మేజర్ హిస్టోకంపాటబిలిటీ కాంప్లెక్స్ అనే ప్రోటీన్లను ఉత్పత్తి చేస్తున్నాయి అన్నమాట. ఈ ప్రోటీన్లు కణాలను గుర్తించేటువంటి బ్యాడ్జ్ లాగా పనిచేస్తున్నాయి. ఈ ప్రోటీన్లు ఏం చేస్తున్నాయి, కణాలను గుర్తిస్తున్నాయి. అవయవ మార్పిడి జరిపినప్పుడు ఎంహెచ్సి ప్రోటీన్లు దాత అవయవాన్ని పరాయిగా గుర్తించి తిరస్కరిస్తాయి. సో మనకు మ్యాచ్ కానటువంటి వ్యక్తి నుంచి మనము అవయవాలు కానీ లేదా ఏవైనా రక్తాన్ని కానీ మార్పిడి చేసుకున్నప్పుడు, అవయవాలు మార్పిడి చేసుకున్నప్పుడు ఇవేం చేస్తాయంటే వాళ్ళ వాళ్ళ అవయవాలను మనకు పరాయి దానిలాగా గుర్తించి ఇవేం చేస్తాయి, తిరస్కరిస్తూ ఉంటాయన్నమాట. సో అలాంటి సందర్భంలో ఆ వ్యక్తి చనిపోయేటువంటి అవకాశం కూడా ఉంటుందన్నమాట. సో ఇక్కడ ఒక గమనిక అనేసి ఇది ఏదో ఇచ్చినాడు, ఒకసారి చూద్దాము. టీ లింఫోసైట్ల త్వచ ఉపరితలంపై ఉపరితలంలో MHC ప్రోటీన్లతో పాటు రెండు రకాల విభేదన అణుగుచ్చాలు ఉంటాయి. అంటే MHC ప్రోటీన్తో పాటు టీ లింఫోసైట్ల మీద రెండు అణుగుచ్చాలు ఉంటాయంట. అవి గ్లైకోప్రోటీన్తో తయారైనటువంటి అణువులు. ఇంగ్లీష్లో వీటిని ఏమంటామంటే cluster of differentiation, cluster of differentiation అంటాం. అంటే విభేదన అణుగుచ్చాలు అనమాట. సో వీటిని షార్ట్ కట్లో వచ్చేసి CD markers అని అంటాం. సో ఇవి రెండు రకాలు, CD4, CD8 అనే రెండు రకాలు ఉన్నాయి మనకి. TH కణాలపై వచ్చేసి మనకు CD4 marker ఉంటుంది, CD4 glycoprotein ఉంటుంది. అదే TC cell మీద ఏమో CD8 మార్కర్లు ఉంటాయన్నమాట. అందుకే TH కణాలను CD4 కణాలు లేదా T4 కణాలు అని అంటాము. TC కణాలనేమో CD8 కణాలు లేదా T8 కణాలు అని అంటాం అన్నమాట. సో ఇప్పుడు కణ నిర్వర్తిత రోగ నిరోధకత ఎట్లా జరుగుతుందో చూద్దాం, సంవిధానం చూద్దాం. కణ నిర్వర్తిత రోగ నిరోధకత ప్రతిజనక సమర్పణ చర్యతో ప్రారంభమవుతుంది. సో ఇది చూడండి ఎలా జరుగుతూ ఉంది. డైరెక్ట్గా బి కణాలలో లాగా కాకుండా టీ కణాలు దేన్ని నేరుగా ప్రతి జనకాన్ని గుర్తించలేవని ఆల్రెడీ చదువుకున్నాము. కాబట్టి వీటికి ప్రతి జనక సమర్పణ కణాలు వచ్చి ప్రతి జనకాన్ని సమర్పించినప్పుడు మాత్రమే టీ కణాలు ఏం చేస్తాయి, ఆ ప్రతి జనకాన్ని గుర్తిస్తాయి. లేకపోతే తనంతట తానుగా ప్రతి జనకాలను గుర్తించలేదన్నమాట. సో అందుకే ఫస్ట్ దీంట్లోన ఫస్ట్ ప్రక్రియ ఏంటి అంటే ప్రతి జనక సమర్పక చర్య అన్నమాట. ఈ చర్య ఫలితంగా మొదటి TH కణాలు, ఆ తర్వాత TC కణాలు చైతన్యవంతమై రోగ నిరోధక సంవిధానాన్ని కొనసాగిస్తాయి. ఫస్ట్ టీ హెల్పర్ కణాలు చైతన్యవంతంగా మారుతాయి, ఆ తర్వాత TC కణాలు మారుతాయి అన్నమాట. సో ఫస్ట్ ప్రక్రియ ఏంటో చూద్దాం. ప్రతిజనక ప్రక్రియీకరణ అండ్ తర్వాత సమర్పణ. ప్రక్రియీకరణం అంటే ఏంటి అంటే ప్రతిజనకాన్ని చిన్న చిన్నగా ముక్కలుగా చేయడాన్ని ప్రక్రియీకరణం అని అంటాం. ఆ తర్వాత ప్రక్రియీకరణం జరిగిన తర్వాత వీటిని MHC అణువులు MHC అణువులతో ఇవి బంధింపబడి కణాల యొక్క ఉపరితలంపై ప్రదర్శింపబడతాయి. వీటిని టీ కణాలు ఏం చేస్తాయి, గుర్తిస్తాయి అన్నమాట. వీటి నుంచి ప్రతి జనకాన్ని తీసుకొని గుర్తుపడతాయి అన్నమాట. సో అది ఎలా జరుగుతుందో చూద్దాం. సో దీన్ని యాంటిజెన్ ప్రాసెసింగ్ అండ్ ప్రెజెంటేషన్ అని అంటాం. స్థూల భక్షక కణాలు, బి కణాలు, మార్పు చెందిన స్వీయ కణాలు త్వచ ఉపరితలంపై ఉండే విశిష్ట ప్రతిజనకాలను గుర్తిస్తాయి. ఇక్కడ ఎవరెవరు? స్థూల భక్షక కణాలు, బి కణాలు, అంతేకాకుండా స్వీయ కణాలు, మార్పు చెందినటువంటి స్వీయ కణాలు. ఇవేం చేస్తున్నాయంటే త్వచం యొక్క ఉపరితలంపై ఉన్న ప్రతిజనకాలను గుర్తిస్తాయి. వీటిలో ప్రతిజనకాలు రెండు విధాలుగా ఏర్పడతాయి. ఒకటి ఏంటి అంటే సాంక్రమిక కణాలలోకి ప్రవేశించిన సూక్ష్మజీవులను జీర్ణించి చిన్న చిన్న ముక్కలుగా ఏర్పడతాయి. వీటిలోని సో ఫస్ట్ ఏమవుతా ఉంది, ఈ కణాలన్నీ కూడా ఈ సంక్రమిక కణాలలోని సూక్ష్మజీవులని చిన్న చిన్న ముక్కలుగా చేస్తున్నాయి. అవి ఆ ప్రోటీన్లు ఎంహెచ్సి ప్రోటీన్లతో కలిపి బయటికి వచ్చేస్తున్నాయి. వెలుపలికి వచ్చి ప్లాస్మా త్వచం యొక్క ఉపరితలంపై అతుక్కుంటున్నాయి. ఇతర మార్పులు చెందిన స్వీయ కణాలతో కొత్త ప్రోటీన్లు ఏర్పడి అవి కూడా ఎంహెచ్సి ప్రోటీన్లతో పాటు కణ ఉపరితలంపై చేరుకుంటాయి. నెక్స్ట్ ఒక మెథడ్ ఏంటి అంటే సాంక్రమిక కణాలలో చేరినటువంటి సూక్ష్మజీవులను చిన్న చిన్న కణ ముక్కలుగా ఏర్పడి అవి ఎంహెచ్సి ప్రోటీన్లతో కలిసి బయటకు వచ్చేసి, అంటే కణం బయటకు వచ్చేసి కణం యొక్క ఉపరితలంపై అతుక్కుంటున్నాయి అన్నమాట. ఇంకా కొన్ని కణాలు అంటే మార్పు చెందినటువంటి స్వీయ కణాలు ఏం చేస్తున్నాయంటే కొన్ని కొత్త రకాల ప్రోటీన్లను ఉత్పత్తి చేసి వాటిని కూడా ఎంహెచ్సి ప్రోటీన్లతో పాటు కణ ఉపరితలంపై ప్రదర్శింపబడతాయి అన్నమాట. ఈ చర్యనే ప్రతిజనక ప్రక్రియీకరణం అని అంటాం. ఇలా లోపల చిన్న కొత్త ప్రోటీన్లు కానీ లేదా బయట నుంచి వచ్చినటువంటి ప్రతిజనకాన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసి ఎంహెచ్సి అణువులతో కలిపి అవి కణ త్వచం మీద ప్రదర్శించబడడాన్నే మనం ప్రక్రియీకరణం అని అంటాం. చర్య ఫలితంగా ప్రతిజనకాలు ఎంహెచ్సి ప్రోటీన్లతో కలిసి కణ ఉపరితలంపై ప్రదర్శించబడతాయి. వీటిని ఎవరికి ప్రదర్శిస్తాయి అంటే టీ హెల్పర్ కణాలకు ప్రదర్శింపబడతాయి అన్నమాట. ఈ కణాలు టీ కణాలకు సమర్పించబడతాయి. నెక్స్ట్ వచ్చేసి టీహెచ్ కణాలు క్రియాశీలం అవ్వడం అన్నమాట. అంటే ఇక్కడ ప్రతి జనకాన్ని ఎంహెచ్సిల ద్వారా ఏం చేస్తున్నాయి, గుర్తింపబడుతున్నాయి. టీ హెల్పర్ కణాలకు ఏ ఎంహెచ్సి వాళ్ళు ప్రతి జనకాన్ని సమర్పిస్తారు అంటే ఎంహెచ్సి క్లాస్ 2 ప్రోటీన్లు ఏం చేస్తాయి, ప్రతి జనకాన్ని సమర్పిస్తాయి. ఆ తర్వాత ప్రతి జనకాన్ని టీ హెల్పర్ కణాలు గుర్తించి చైతన్యవంతం అవుతాయి, క్రియాశీలంగా మారుతాయి. ప్రతి జనక సమర్పక కణాలు టీ కణాల వద్దకు చేరినప్పుడు వాటి గ్రాహకాలు ప్రతి జనకాన్ని బంధింపబడతాయి. అంటే టీ హెల్పర్ కణాలు ఎంహెచ్సిలతో కలిసినప్పుడు వాటిలో గ్రాహకాలు ఏం చేస్తాయి, ప్రతి జనకాలను స్వీకరిస్తాయి. వెంటనే ప్రతి జనక సమర్పక కణం ఎప్పుడైతే బంధం ఏర్పడుతుందో వెంటనే ప్రతి జనక సమర్పణ కణం ఏం చేస్తుందంటే ఒక ఇంటర్ల్యూకిన్ 1 అనే సైటోకైన్ను విడుదల చేస్తుంది. ఇది టీ కణాన్ని చైతన్యవంతం చేస్తుంది. టీ కణాన్ని చైతన్యవంతం చేస్తుంది. ఈ విధంగా క్రియాశీలమైనటువంటి ఈ విధంగా టీ కణం ఏమవుతా ఉంది, క్రియాశీలంగా మారుతుంది. ఇది మళ్ళీ ఏం చేస్తుందంటే ఇంటర్ల్యూకిన్ 2ను విడుదల చేస్తుంది అన్నమాట. ఇది టీహెచ్ కణాలను విభజనకు ప్రేరేపిస్తుంది, కణ విభజనను ప్రేరేపిస్తుంది అనమాట. దీనివల్ల ఏమవుతుందంటే క్రియాశీల టీ కణాలు, జ్ఞాప్తి కణాలు ఏర్పడతాయి. ఇది మొదటి. ఇవి క్రియాశీల టీ కణాలు బి లింఫోసైట్లను ప్రేరేపించి బి లింఫోసైట్లలో ప్రతిదేహాలను బి లింఫోసైట్లు ప్రతిదేహాలను ఉత్పత్తి చేసే విధంగా చేస్తాయి అన్నమాట. ఈ విధంగా టీహెచ్ కణాలు దేహ ద్రవ నిర్వర్తిత రోగ నిరోధకతలో కూడా పాల్గొంటాయి. టీ హెల్పర్ కణాలు రెండిట్లో కూడా పాల్గొంటున్నాయి. ఒకటి ఏంటి అంటే కణ నిర్వర్తిత రోగ నిరోధకతలో పాల్గొంటున్నాయి. అదేవిధంగా బి కణాలను ఉత్తేజపరిచి ప్రతిదేహాలను ఉత్పత్తి అయ్యేలాగా చేస్తున్నాయి కాబట్టి దేహ ద్రవ నిర్వర్తిత దాంట్లో కూడా పాల్గొంటున్నాయి అన్నమాట. సో ఒకసారి టీ కణాల గురించి మళ్ళీ వివరంగా చెప్తాను. సో ఆల్రెడీ మనం ప్రక్రియకరణం చదువుకున్నాము. దాంట్లో ఏమైందంటే MH2 class అను ప్రోటీన్లు ఏం చేసినాయి, మా ప్రతి జనకాన్ని బంధించుకొని కణం యొక్క ఉపరితలం మీద వెయిట్ చేస్తూ ఉన్నాయి. ఎవరి కోసం అంటే టీ హెల్పర్ కణాల కోసం. ఎప్పుడైతే టీ హెల్పర్ కణము ఎంహెచ్సి మాలిక్యూల్ని రీచ్ అవుతుందో వెంటనే టీ హెల్పర్ కణాల మీద గ్రాహకాలు ఏం చేస్తాయి, ఆ ప్రతి జనకంతో బంధింపబడతాయి అన్నమాట. సో వెంటనే ఈ ఎంహెచ్సి ఏం చేస్తుందంటే ఒక మెసేజ్ని పంపిస్తుంది. ఏ రూపంలో పంపిస్తుంది అంటే ఇంటర్ల్యూకిన్ 1 అనే సైటోకైన్ని రిలీజ్ చేయడం వల్ల. సో వెంటనే అది రిలీజ్ అవ్వగానే ఈ టీ హెల్పర్ కణాలు ఏమవుతుంది అంటే చైతన్యవంతం, క్రియాశీలంగా మారుతుంది. క్రియాశీలంగా మారి ఇది మళ్ళీ ఇంటర్ల్యూకిన్ 2 అనే సైటోకైన్ని రిలీజ్ చేస్తుంది. ఇది పోయి ఇది రిలీజ్ కావడం వల్ల ఏమవుతుందంటే టీ కణము, క్రియాశీల టీ కణము, క్రియాశీల టీ కణాలను, టీ హెల్పర్ కణాలను మరియు జ్ఞాప్తి కణాలను విడుదల చేస్తుంది అన్నమాట. ఇవి పోయి మళ్ళీ ఏం చేస్తాయి, బి కణాలను ఉత్తేజపరుస్తాయి. ఉత్తేజపరచడం వల్ల ప్రతి దేహాలు ఉత్పత్తి అయ్యి అది దేహద్రవ నిర్వర్తిత రోగ నిరోధకతలో కూడా పాల్గొంటుంది. మళ్ళీ బాగా గుర్తుపెట్టుకోండి, టీ హెల్పర్ కణము రెండు రోగ నిరోధకతలో పాల్గొంటుంది. ఒకటి దేహద్రవ రోగ నిరోధకత, అలాగే కణ నిర్వర్తిత రోగ నిరోధకతలో రెండిట్లో కూడా పాల్గొంటుంది అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి టీసీ కణాల క్రియాశీలం అవడం. టీసీ కణాలంటే టీ సైటోటాక్సిక్ కణాలు అన్నమాట. టీ సైటోటాక్సిక్ కణాలకు టీ హెల్పర్ కణాల నుంచి విడుదలైన ఇంటర్ల్యూకిన్ 2 అణువులు ఏం చేస్తున్నాయి? టీసీ కణాలను చైతన్యవంతం చేస్తున్నాయి. ఆల్రెడీ టీ హెల్పర్ కణాలు నుంచి ఏం విడుదలైంది? ఇంటర్ల్యూకిన్ 2 విడుదలైంది కదా, అది పోయి టీసీ కణాలను చైతన్యపరుస్తూ ఉందన్నమాట. చైతన్యం చెందినటువంటి టీసీ కణం మార్పు చెందిన స్వీయ కణాలను కణగ్రాహకాల ద్వారా గుర్తిస్తాయి. సో ఏవైతే మార్పు చెందినటువంటి కణాలు ఉన్నాయో వాటిని ఏం చేస్తాయి? కణగ్రాహకాల ద్వారా గుర్తిస్తాయి అన్నమాట. చైతన్యం చెందిన టీసీ కణాలు కణ విభజనలు జరిపి క్రియాశీల టీసీ కణాలు జ్ఞాప్తి కణాల క్లోన్లను ఏర్పరుస్తాయి. నెక్స్ట్ ఇవి ఏం చేస్తాయంటే కణ విభజన జరుపుకొని క్రియాశీల టీసీ కణాలను మరియు జ్ఞాప్తి కణాలను ఉత్పత్తి చేస్తాయి. అదే సమయంలో క్రియాశీల టీసీ కణాలు అదే టైంలోనే ఈ క్రియాశీల టీసీ కణాలు ఏం చేస్తున్నాయి? పెర్ఫోరిన్లను, గ్రానెంజైమ్లను అనే ప్రోటీన్లను విడుదల చేస్తుంది. మీకు ఆల్రెడీ తెలుసు కదా, పెర్ఫోరిన్స్ ఏం చేస్తాయి? సాంక్రమిక కణం మీద రంధ్రాలను ఏర్పరుస్తాయి. గ్రానెంజైమ్స్ ఏం చేస్తాయి? ఆ రంధ్రాల ద్వారా పెర్ఫోరిన్స్ ఏర్పరిచినటువంటి ఈ రంధ్రాల ద్వారా ఆ సాంక్రమిక కణంలోకి వెళ్ళిపోయి ఆ కణంలో ఉన్నటువంటి ప్రోటీన్లను విచ్ఛిన్నం చేస్తాయి. దానివల్ల కణం ఏమవుతుంది? విచ్ఛిన్నం అయిపోయి నాశనం అవుతుంది అన్నమాట. పెర్ఫోరిన్లు మార్పు చెందిన స్వీయ కణాల ప్లాస్మా త్వచంపై రంధ్రాలు చేస్తాయి. వీటి ద్వారా నీరు లోనికి ప్రవేశించి కణదేహం ఉబ్బి చివరకు పగిలి నశిస్తుంది. గ్రానెంజైమ్లేమో సాంక్రమిక దేహాలలోనికి ప్రవేశించి ప్రణాళికబద్ధంగా లోపల ఉన్న ప్రోటీన్లను విచ్ఛిన్నం చేసి ఆ కణాన్ని నాశనం చేస్తాయి. ఈ ప్రణాళికబద్ధంగా కణంని నాశనం చేయడాన్ని ఎపోటోసిస్ అని అంటాం, ఎపోటోసిస్ అని అంటాం అన్నమాట. అదే ప్రతిజనకం మళ్ళీ, ఇది ఫస్ట్ టైం వచ్చినప్పుడు అనమాట, మళ్ళీ అదే ప్రతిజనకం రెండోసారి దేహంలోకి ప్రవేశిస్తే జ్ఞాప్తి కణాలు అత్యంత వేగంగా మళ్ళీ విభేదనం చెంది విభజన చెంది తన సంఖ్యను పెంచుకొని రెండవ తరం క్రియాశీల జ్ఞాప్తి కణాలను ఏర్పరుస్తాయి అన్నమాట. ఇవి కూడా కణ విచ్ఛిన్న క్రియను కొనసాగిస్తాయి. ఈ విధంగా జ్ఞాప్తి కణాలు దశాబ్దాల వరకు కూడా శోషరస కణుపుల్లో నిల్వ ఉంటాయని ఆల్రెడీ మనం తెలుసుకున్నాం అన్నమాట. సో ముగింపు చూడండి, దేహంలో ద్రవ నిర్వర్తిత, కణ నిర్వర్తిత రోగ నిరోధకతలు విడివిడిగా పనిచేస్తాయి. రెండు కూడా వేరువేరుగా పనిచేస్తాయి అన్నమాట. ద్రవ నిర్వర్తిత రోగ నిరోధకత దేహ ద్రవాలలో ఉన్నటువంటి దేహ ద్రవాలు ఏవి మనకు రక్తము మరియు శోషరసం, వీటిలో ఉన్నటువంటి సూక్ష్మజీవులను ప్రతిదేహాల ద్వారా వాటిలో ఉన్న ప్రతిజనకాలను ప్రతిదేహాల ద్వారా చంపేసి నిర్మూలించి మనం కాపాడుతున్నాయి. కణ నిర్వర్తిత రోగ నిరోధకత ఏంటి అంటే మార్పు చెందినటువంటి స్వీయ కణాలు వైరస్ సంక్రమిత కణాలను, ట్యూమర్ కణాలను నిర్మూలిస్తున్నాయి. ఈ విధంగా రెండు కూడా వేరువేరుగా ఉన్నప్పటికీ టీ హెల్పర్ కణాల ద్వారా ఒకదానికొకటి కలిసి సంపూర్ణ రోగ నిరోధకతను చేకూరుస్తున్నాయి అన్నమాట. సో ఇది కణ నిర్వర్తిత రోగ నిరోధకత. నెక్స్ట్ వచ్చేసి ఇంటర్ఫెరాన్స్. ఇంటర్ఫెరాన్స్ వచ్చేసి వైరస్ సంక్రమణ చెందిన దేహ కణాలు విడుదల చేసేటువంటి రక్షణ యాంటీవైరల్ ప్రోటీన్లనే ఇంటర్ఫెరాన్స్ అని అంటాం. వీటిని ఎవరు విడుదల చేస్తున్నారు? వైరస్ సంక్రమణ జరిగినటువంటి దేహ కణాలు విడుదల చేస్తున్నాయి. వాటినే యాంటీవైరల్ ప్రోటీన్ లేదా ఇంటర్ఫెరాన్స్ అని అంటాం. ఇవి మూడు రకాలు: alpha interferons, beta interferons, gamma interferons. Alpha beta ఏమో అన్ని రకాల ఆల్ఫా బీటా ఇంటర్ఫెరాన్లను అన్ని దేహ కణాలు ఉత్పత్తి చేస్తాయి. వీటి ప్రభావం వల్ల ఏమవుతుందంటే ఆ సంక్రమణ కణం చనిపోతుంది. తర్వాత ఇవి పొరుగు కణానికి అంటే పక్కన ఉన్నటువంటి ఆరోగ్యమైనటువంటి కణానికి వైరస్ సోకకుండా ఆ వైరస్ని నిరోధిస్తుంది అనమాట. సో ఈ విధంగా ఇంటర్ఫెరాన్లు ఒక కణం నుంచి మరొక కణానికి వైరస్ వ్యాప్తిని నిరోధిస్తాయి. తద్వారా వైరస్ సంబంధిత జలుబు, ఇన్ఫ్లుయెంజా వ్యాధులను ఇవేం చేస్తాయి? నిరోధిస్తూ ఉంటాయి. నెక్స్ట్ గామా ఇంటర్ఫెరాన్లు కొన్ని ప్రత్యేక లింఫోసైట్లను ఉత్పత్తి చేస్తాయి. ఇవి మ్యాక్రోఫేజ్లు కణభక్షణను ప్రేరేపించి సంక్రమణను క్యాన్సర్ను నిరోధిస్తున్నాయి. సో ఇక్కడ మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఏమీ లేదు, ఎందుకంటే ఆల్రెడీ డీటెయిల్డ్గా వీటి గురించి నేను ముందుగానే మీకు ప్రీవియస్ క్లాసెస్లో ఎక్స్ప్లెయిన్ చేసినాను కాబట్టి అందుకోసమే ఇక్కడ అంతగా మీకు డీటెయిల్డ్గా వివరించడం లేదు. సో ఒకవేళ ఇక్కడ మీకు అర్థం కాకపోతే నా ప్రీవియస్ వీడియోస్ని మీరు చూసినట్లయితే ఖచ్చితంగా మీకు బాగా అర్థమవుతుంది. సో శరీరంలో ఇంటర్ఫెరాన్లు చాలా తక్కువ మోతాదులో ఉత్పత్తి అవుతుంటాయి అన్నమాట. సో వీటిని మనము డిఎన్ఏ సంయోజన సాంకేతిక శాస్త్రం ద్వారా మళ్ళీ మనం ఇంటర్ఫెరాన్లు అధిక సంఖ్యలో మనము పారిశ్రామికంగా తయారు చేయొచ్చు. వీటిని hepatitis B, herpes, papillomavirus, rabies వ్యాధుల చికిత్సలో విజయవంతంగా ఉపయోగిస్తున్నారు. ఇప్పుడు వీటిని కొన్ని క్యాన్సర్ వ్యాధుల్లో కూడా పరిమితంగా ఉపయోగిస్తున్నారు అన్నమాట. సో ఈ రికాంబినెంట్ డిఎన్ఏ టెక్నాలజీ ద్వారా బాడీలో ఇవి చాలా తక్కువ సంఖ్యలో ఉత్పత్తి అవుతున్నాయి కాబట్టి వీటిని మనం డిఎన్ఏ రికాంబినెంట్ టెక్నాలజీ ద్వారా ఎక్కువ సంఖ్యలో ఇండస్ట్రీస్లో మనం తయారు చేయొచ్చు అన్నమాట. వీటిని hepatitis B, herpes, papillomas, rabies ఇలాంటి వ్యాధి చికిత్సలో చాలా బాగా ఉపయోగిస్తున్నారు. అంతేకాకుండా కొన్ని క్యాన్సర్ వ్యాధుల్లో కూడా లిమిటెడ్గా ఉపయోగిస్తున్నారు. సో ఇది కణ నిర్వర్తిత రోగ నిరోధకత. నెక్స్ట్ క్లాస్లో ఎయిడ్స్ వ్యాధి గురించి డిస్కస్ చేసుకుందాము. సో ఎయిడ్స్ వ్యాధితో మనకు ఈ యూనిట్ అయిపోతుంది. నెక్స్ట్ మరొక యూనిట్ మళ్ళీ కలుద్దాము. So thank you for watching my video.